తెలుగువారి number one choice Telugu matrimony.
Hi viewers, welcome to Aadhan. మరో కోణం, నేను మీ ప్రసాద్. పేర్ని నకిలీ ఇళ్ల పట్టాలపై వీళ్ళకి ఏం సమాధానం చెప్తావు? విషయం ఏంటి అంటే, perni Nani అండ్ perni kittu తండ్రి కొడుకులు ఇద్దరు కూడా ఎన్నికలకు ముందు నకిలీ పట్టాల పంపిణీ కార్యక్రమం చేసి సుమారుగా ఓ పదివేల మందికి, అందులో ఐదు వేల మందికి పట్టాలు ఇచ్చారు. సో అవన్నీ కూడా నకిలీ పట్టాలే, వీళ్ళందరికీ వీళ్ళే తయారు చేసేసి ప్రభుత్వం ఇచ్చింది అన్నట్లుగా క్రియేట్ చేసి మీరు మాకు ఓటేయాలి, రేపు ఎన్నికల్లో గెలిచిన తర్వాత ఆ పట్టాలు చెల్లితే మీకు బ్యాంకుల్లో కూడా లోన్లు వస్తాయని చెప్పేసి వీళ్ళు ఒక కథ అల్లి ఓటర్లు ప్రలోభాలకు గురి చేశారు అని చెప్పేసి ఒక పది పదిహేను రోజుల క్రితం అనుకుంటా ఆ న్యూస్ వచ్చింది. సో దాని తర్వాత ఎక్కడ కూడా పెద్దగా స్పందన లేదు. తాజాగా ఈరోజు మాజీ మంత్రి perni Nani కార్యకర్తలతో సమావేశం నిర్వహించారు. ఆ కార్యకర్తలతో సమావేశం ఎందుకు నిర్వహించారు అని అంటే, అంటే లోకల్గా ఏం జరుగుతుంది ఏంటి అనేది ఆ లోకల్ కార్యకర్త ముందు క్యాడర్ పోకూడదు కదా, ఆ క్యాడర్కి సమాధానం చెప్పాలి. అట్ the same time అక్కడ క్యాడర్ సమాధానం చెప్పడానికి కాదు, నేను ఇక్కడే ఉన్నాను, నేనేమీ చేయలేదు, ఎటువంటి అవినీతికి పాల్పడలేదు అనేది ఇండైరెక్ట్గా నేను ప్రజలకు చెప్పాలి ప్రజలకు చెప్పాలి అనేది తెలియజేయడానికి అది ఒక ప్లాట్ఫామ్ లాగా ఉపయోగించుకున్నారు. ఆయన ఆ కార్యకర్తల సమావేశంలో మాట్లాడిన దాంట్లో, నేను కలెక్టర్ ఇంతియాజ్ గారిని కారులో ఎక్కించుకొని మంత్రిగా ఉన్న సమయంలో ఎక్కడెక్కడ ఎవరెవరికి ఎంతెంత అవసరాలు ఉన్నాయి, ఏ ప్రాంతంలో వాళ్ళకి ఎన్ని ఇళ్ళు కట్టించాను, ఎంత భూమిని ఎంత కొనిచ్చాను, అది ముప్పై తొమ్మిది లక్షల రూపాయలకి ఎకరం చొప్పున నేను డీల్ సెట్ చేశాను, వాళ్ళు ముప్పై రెండు లక్షల రూపాయలు ప్రభుత్వం ఇస్తానంటే అది ఇది అని అన్ని రకాలుగా చెప్పుకొచ్చారు. సో నేను ఏ ఒక్కరి దగ్గర కూడా అవినీతి అక్రమాలు చేయలేదు, అది ప్రతి ఒక్కరికి తెలుసు అని చెప్పి చెప్పారు. బాగుంది, రైట్. సరే, ఇప్పటి వరకు కూడా మరి ఆ కథనాలు వచ్చినాయని కూడా అబద్ధమే, perni Nani గారు చెప్పిందే నిజం. సో నేను ఎక్కడికి పారిపోలేదు, ఇక్కడే ఉంటాను, మీరు ఎప్పుడైనా సరే వచ్చి అరెస్ట్ చేసుకోవచ్చు. గతంలో నా పైన నా భార్య పైన కూడా కేసులు పెట్టారు కాబట్టి ఆ సమయంలో యాంటిసిపేటరీ బెయిల్ కోసం నేను ప్రయత్నం చేస్తా, ఎక్కడో హైడ్ అయ్యాను అని చెప్పి చెప్పుకొచ్చారు. సరే, అక్కడ కూడా తన భార్య ఉంది కాబట్టి ఆ రకంగా చేశాను. అంటే నేను ఎక్కడికి పారిపోను నేను ఇప్పుడు చెబుతున్నాను కాబట్టి మరి గతంలో పారిపోయారు కదా అని అడు ఎక్కడ అడుగుతారా అని తనంతటికి తానే ముందుగా ఈ విషయాన్ని చెప్పారు. ఓకే, దాన్ని కూడా పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు నేను కొంతమంది వ్యక్తులు మాట్లాడేది వినిపిస్తాను, చూపిస్తాను. అది చూసిన తర్వాత మనం మరలా మాట్లాడుకుందాం.
పట్టాలని ఇచ్చారు వచ్చి మా చేతికి. అవి మరి ఒరిజినల్ కాదు మాకు తెలియదు కదా, మాకు ఇచ్చారు ఒరిజినల్ అని ఇచ్చారు. మేము బ్యాంకుకి వెళ్తే బ్యాంక్ ఏమో చెల్లవంటున్నారు. మరి మీరే న్యాయం చేయాలి మాకు.
మాకు ఎలక్షన్ ముందు పట్టాలు ఇచ్చారండి. కిట్టు గారు వచ్చి పట్టాలు ఇచ్చారు మాకు. ఈ పట్టాల మీద మీకు లోన్ వస్తుంది, తెచ్చుకుని ఇల్లు కట్టుకోవచ్చు అని చెప్పారు అప్పుడు. అయితే మేము ఇల్లు రేకుల షెడ్లు తీసి మళ్ళీ ఇల్లు కట్టుకుందాం అని చెప్పేసి మేము ఈ పట్టా తీసుకెళ్లి బ్యాంకులో చూపించాము, ఏమో చల్లవని చెప్పారు. మరి ఈ పట్టాలు ఒరిజినలో తెలియదు, డూప్లికేటో తెలియదు.
విన్నారు కదండి. ఇప్పుడు వాళ్ళు అదే బందర్లోని అదే నియోజకవర్గంలోని ప్రజలు. సో వాళ్ళు ఆ రకంగా ఆ పట్టాలు చూపిస్తా ఇదిగో మాకు ఇంత అన్యాయం జరిగింది, మరి ఆ రకంగా చేశారు, మమ్మల్ని ఇలా ప్రలోభాలకు గురి చేశారని చెప్పి సాక్షాత్తు వాళ్ళే చెబుతున్నారు. మరి దానికి ఏం సమాధానం చెప్తున్నారు? మీరు నిజంగా అనుకుంటే ఇప్పుడు ఎవరైతే ఈ విధంగా వ్యాఖ్యలు చేశారో వాళ్ళని పిలిపించుకొచ్చి వాళ్ళ చేత చెప్పించండి ఆ మాటలు. ఖచ్చితంగా ఇదిగో అప్పుడు perni Nani గారు ఇచ్చారని చెప్పేసి మరి ముందు చెప్పాము, కానీ కాదు, perni Nani గారు చేసిందే బ్రహ్మాండము, ఆయన ఎప్పుడు ఎవరికి అన్యాయం చేయలేదు, అవినీతికి పాల్పడలేదు, ఎన్నికలకు ముందు ఈ విధంగా ప్రలోభాలకు గురి చేయలేదని చెప్పి చెప్పనండి వాళ్ళని. పోనీ వాళ్ళని వేరే పార్టీ వాళ్ళు ఏమైనా ఇన్ఫ్లుయెన్స్ చేసి చేశారని అనుకోవాలా? మరి వీళ్ళ చేత చెప్పియొచ్చు కదా. సో ఎందుకు చెప్పారని అనుకోవాలి? సో అంటే ఖచ్చితంగా అది జరిగింది అని చెప్పేసి వాళ్ళు చెబుతున్న దాన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. అయితే ఇక్కడ దీని గురించి మాట్లాడకుండా అసలు ఈ విషయం గురించే ప్రస్తావన చేయట్లా. నేనేదో నకిలీ పట్టాలు చేశారంట, అలా చేశానంట, ఎలా చేశానంట, ఎవరైనా సరే నాకు అక్కడ ఎంఆర్ఓ గారితో సంతకం ఉంది, అది ఉంది, ఇది ఉంది, ఇదంతా కూడా లీగల్గా చేసిందే, నిరూపించండి అని చెప్పేసి అంటున్నారు. సో నిరూపిస్తారు ఇప్పుడు అది. ఇంకోటి ఏంటంటే సాక్షి విలేకరు అనుకుంటే అతను కూడా వెళ్ళి కొన్ని ముఖాముఖి మాటలు ప్రశ్నించడం జరిగింది. ఈ నేపథ్యంలోనే మిమ్మల్ని అరెస్ట్ చేస్తారని చెప్పేసి కొన్ని మీడియా సంస్థలు ఈ విధంగా చేస్తున్నారు అది ఇది అంటే, నా మీద ఇంతవరకు ఎఫ్ఐఆర్ కట్టలేదు, దమ్ముంటే ఎవరు వస్తారు రండి అరెస్ట్ చేయండి అని చెప్పేసి అన్నారు. అలాగే ఒకసారి సిఐని ఉద్దేశించి కూడా వాడు వీడు అని చెప్పి సంబోధించారు. సరే అదంతా వాళ్ళు ఆలోచించుకోవాలి, వాళ్ళ విజ్ఞత. ఎందుకంటే ఒక సిఐని పట్టుకొని ఎస్ఐని పట్టుకొని సరే ప్రశ్నించినంత మాత్రాన లేదా విచారణ చేసినంత మాత్రాన ఆ విధంగా వాడు వీడు అని సంబోధిస్తారా లేదా అనేది ఆ నాయకుల యొక్క విధానాన్ని బట్టి ఉంటుంది. సరే, ఇక్కడ ఇప్పుడు కొల్లు రవీంద్ర గారు వర్సెస్ perni Nani, ఇప్పుడు నియోజకవర్గం అనగానే ఆటోమేటిక్గా సో అఫ్కోర్స్ ఆ పార్టీలు నేతలు కూడా ఎలా ఉంటారు అంటే అక్కడ గతంలో ఆయన మంత్రిగా చేశాడు కాబట్టి ఈయనకి మంత్రి ఇవ్వాలి అని చెప్పేసి ఇస్తారు. సరే ఇవ్వండి, ఇచ్చినంత వరకు కరెక్టే, కానీ అక్కడ ప్రజలకు ఏం చేశారు అనేది ఇంపార్టెంట్. సో నిజంగా perni Nani గారు మంచిగా చేశారు అనుకుందాం, ఎటువంటి అన్యాయాలు అవినీతికి పాల్పడలా, మరి గత ఎన్నికలు ఎందుకు ఓటమి చెందారు ఆలోచించాలిగా. అసలు అంతెందుకు, వైసీపీకి బ్రహ్మాండమైన గాలి ఉంది రెండు వేల పంతొమ్మిదిలో. ఆ సమయంలో perni Nani గెలిచిన ఓట్లు ఎంత మెజార్టీతో గెలుపొందారండి? అప్రాక్సిమేట్గా ఆరు వేల ఐదు వందల పదివేలు లోపే. మొన్న ఓటమి చెందింది ఎన్ని వేల ఓట్లతో? ఇవన్నీ కూడా బేరేజ్ వేసుకోవాలిగా. దానికి గల కారణాలు ఏంటి? ఇదే perni Nani అంటే ఒక మంచి ఇమేజ్ ఉండేది ఒకప్పుడు నాకు తెలిసి అయితే, ఏది ఆయన రెండు వేల తొమ్మిదిలో గెలుపొందినప్పుడు కూడా కావచ్చు. కానీ రెండు వేల పంతొమ్మిదిలో గెలిచినప్పుడు మాత్రం ఆయన కొంచెం విధానాలు మారిపోయినాయి. ఆ మాట్లాడే భాష, అరే తురే ఇక అది ఇదని పవన్ కళ్యాణ్ గారినే టార్గెటెడ్గా ఉండేవాడు అనమాట. సో ఇక పరిపాలన ఇవన్నీ అంశాలు పక్కకి వెళ్ళిపోయాయి, ఓన్లీ పవన్ కళ్యాణ్ గారినే టార్గెటెడ్గా. అది కూడా మరి వైసీపీ హెడ్ ఆఫీస్ నుంచి ఆ స్క్రిప్ట్లు వస్తాయి అని చెప్పేసి సదరు ఆ పార్టీకి సంబంధించిన వాళ్ళే చెప్పారుగా డైరెక్ట్గా. అప్పట్లో ఎంపీగా ఉన్నారు, ఇప్పుడు కూడా ఎంపీ అనుకోండి, బాలశౌరి గారు డైరెక్ట్గా చెప్పారుగా. వీళ్ళిద్దరు కలిసి ఒకటే పార్టీలో రిజంబుల్ చేశారు, ఒకళ్ళు ఎమ్మెల్యేగా ఒకళ్ళు ఎంపీగా. అఫ్కోర్స్ తర్వాత వాళ్ళిద్దరి మధ్య విభేదాలు వచ్చినాయి, చాలా ఘర్షణ వాతావరణం నెలకొంది, అది వేరే విషయం. మరి వాళ్ళే చెప్పారుగా ఇట్లా స్క్రిప్ట్లు పంపించేవాళ్ళు, ఆ స్క్రిప్ట్ తనకు కూడా పంపిస్తే నేను సెమరా అట్లాంటివి నేను ఉపయోగించను అని చెప్పేసి బాలశౌరి గారు కూడా చెప్పారు. నేను ఇందులో దాపరికమే ఉంది, నేను డైరెక్ట్గా ఆయనతో ఇంటర్వ్యూ చేసినప్పుడు ఓపెన్గానే క్వశ్చన్ అడిగాను. అది ఇప్పుడు కావాలంటే చెక్ చేసుకోవచ్చు మీరు, మన ఛానల్లో ఉంటుంది బాలశౌరి గారితో డిబేట్లో ఈ క్వశ్చన్ అడిగాను లేదా అనేది. సో ఆ ప్రకారంగా ఆయన డైరెక్ట్గా చెప్పాడు అప్పుడు. సో వీళ్ళకి ఈ స్క్రిప్ట్లు అనేది పంపిస్తారు అని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడు వైసీపీలోంచి బయటకు వచ్చిన ప్రతి ఒక్కరు చెబుతూనే ఉన్నారు. సో ఆ స్క్రిప్ట్లో భాగంగానే perni Nani గారు, అఫ్కోర్స్ perni Nani గారు ఏ విధంగా అంటే వైఎస్ఆర్ ఫ్యామిలీ అనగానే చాలా లాయల్గా ఉంటారు, దాంట్లో మొహమాటమే లేదు. ఆయన ఆయన డైరెక్ట్గానే చెప్పాడు, నాకు దేవుడితో సమానం వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అని చెప్పేసి సాష్టాంగ నమస్కారం కూడా చేశాడు రెండు వేల తొమ్మిది ఎన్నికలప్పుడు అనుకుంటా, బహుశా అక్కడ స్థానికులు కూడా చెప్తూ ఉంటారు. సరే, ఆయనకున్న అభిమానం అట్లాంటి దానికి ఎవరు కాదనలేనులే. కానీ కాకపోతే ఇక్కడ ప్రధానంగా ఈ ప్రజలకు సంబంధించిన అంశం గురించి నేను ఇవాళ చర్చ పెట్టాను, వాళ్ళతో మాట్లాడాను అని చెప్పేసి అంటే మరి వీళ్ళ వీళ్ళు అడిగిన దానికి కూడా సమాధానం చెప్పాలి కదా. సో ఎటువంటి అవినీతి అన్యాయం చేయలేదని. అలాగే ఆ రేషన్ బియ్యం ఉంది, ఆ రేషన్ బియ్యం కుంభకోణానికి సంబంధించి తగ్గింది క్వాంటిటీ అన్నప్పుడు ఏ విధంగా ఈయన సరే ఇంత క్వాంటిటీ తగ్గి ఎంత క్వాంటిటీ తగ్గిందో మీరు క్యాలిక్యులేట్ చేసేవాడిని నేను డబ్బులు పే చేస్తాను అని అన్నారంటే ఖచ్చితంగా అక్కడ అన్యాయం జరిగింది లేదా అవినీతికి పాల్పడ్డారు. ఈ అవినీతికి పాల్పడితే వాళ్ళ మేనేజర్ అంట, ఆ మేనేజర్ని పెట్టుకున్నాను, ఆ మేనేజర్ మొత్తానికి వేసాడని చెప్పేసి ఎవరెవరో చెప్పారని చెప్పేసి దాన్ని చెప్పుకొచ్చారు. సో ఇప్పుడు perni Nani గారు చెప్పిందంతా నిజమే నమ్మాలా? అది కూడా దర్యాప్తులో తేలుతుందిగా. సో ఆ విధంగా ఇప్పుడు వాళ్ళ వర్షం వాళ్ళు చెప్పుకొచ్చారు, తప్పు తప్పే ఉందిలే. కానీ కాకపోతే ప్రజలు అన్నీ ఆలోచిస్తారు. ఇప్పుడు వాటన్నిటి మీద ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలి ఎందుకు పెట్టారు? ఆల్రెడీ అరెస్ట్ కాబోతున్నారు అని చెప్పేసి కథనాలు వచ్చినాయి కాబట్టి నేను ఎక్కడికి పారిపోలేదు, ఇక్కడే ఉన్నాను అనే సంకేతం ఇవ్వటానికా, లేకపోతే రేపు అరెస్ట్ చేస్తారు కాబట్టి ఇదిగో కొంత వివరణ, ఆ క్యాడర్ ఎక్కడా చెల్లాచెదురు అవ్వకుండా ఈ విధంగా ఉండాలి అని చెప్పేసి ఉద్దేశంతో చెప్పే ప్రయత్నం అంటారా? మరి అదేంటో అర్థం చేసుకోవాలి. అయితే ఇక్కడ ప్రధానమైన అంశం ఏంటి అంటే ఇప్పుడు వాళ్ళకి స్థలాలు కొనిచ్చాను, వీళ్ళకి ఇక్కడ స్థలాలు కేటాయించానని చెప్పేసి అనేది ఎంతమంది ఇల్లు కట్టించారు? ఇదే జగన్మోహన్ రెడ్డి గారు సంవత్సరానికి ఐదు లక్షల చొప్పున ఐదేళ్లలో పది లక్షల మందికి లబ్ధిదారులకు ఇల్లు కట్టించి ఇవ్వాలి అని చెప్పేసి ఆయన నిర్ణయం తీసుకున్నారు ప్రభుత్వం తరపున. ఎన్ని లక్షల మందికి కట్టించారండి? అదేమిటి అంటే ఒక ఆడియో టేప్ కూడా నిర్మించారు. జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా మాట ఇచ్చారు ఈ విషయం పైన మరలా నేను జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళి మరీ ఇదిగో అన్న ఈ వీడియో చూపించి ఇదిగో అన్న మనం ఇట్లా మాట ఇచ్చాం, మనం ఇలా చేయాలి అని చెప్పేసి అన్నారన్నారు. రైటే, మరి ఆ ఇచ్చిన ప్రకారంగా ఎంతవరకు మాట నిలబెట్టుకున్నారు?
అది చూసారా పోనీ? అంటే నిలబెట్టుకోలేదు అనేదే కదా. ఎన్ని లక్షల మందికి ఇల్లు నిర్మించారండి ఐదేళ్లలో? అప్పటి గృహ నిర్మాణ శాఖ మంత్రిగా చేసిన జోగి రమేష్, పోనీ ఆయన దగ్గర ఉందా లెక్క? మీ పక్క నియోజకవర్గమే కదా, పెడన నియోజకవర్గమే కదా, మరి ఆయన దగ్గర లెక్క తీసుకోవాలిగా. ఇవాళ అది చేసాం ఇది చేసామని చెప్పేసి అన్నారు. సరే, నేను వైఎస్ఆర్ జెండా ఎంతకాలమైనా మోస్తాను అన్నారు. సరే, జగన్మోహన్ రెడ్డి గారిని ఆరాధిస్తాను, చేసుకోండి. కానీ ప్రజలకు ఇది సమాధానం చెప్పాలి కదా. ఇంతమందికి ఇది అన్నప్పుడు ఎంతమంది ఇల్లు కట్టించి ఇచ్చారు? పైగా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన ఆ క్లిప్లో ఏముంది? ఆయన ఆయన మాటలే, ఆయన వినిపించిన మాటలే, మళ్ళీ పేరు నాని గారు వినిపించారు. స్థలాలు కేటాయించడం కాదు, ఇల్లు కూడా నిర్మించిస్తాను అన్నారు. మరి అదేమైంది? ఎంతమందికి ఇల్లు నిర్మించి ఇచ్చారు? ఉమ్మడి కృష్ణా జిల్లాలో చెప్పండి, పోనీ రాష్ట్రం అంతా వద్దు, ఉమ్మడి కృష్ణా జిల్లాలో చెప్పండి. ఇదే జోగి రమేష్ మంత్రిగా ఉన్న సమయంలో ఇదే పెనమలూరు నియోజకవర్గంలోని ఉయ్యూరు ప్రాంతంలో అక్కడ జగనన్న కాలనీల దగ్గర ఇల్లు నిర్మించాలి అన్నప్పుడు మరి ఏంటంటే ఇల్లు నిర్మించలేదు, ఎప్పుడు నిర్మించిస్తారంటే నేను కాదు కదా మీ ఎమ్మెల్యే, మీ ఎమ్మెల్యేని అడగండి అన్నాడు అప్పుడు పార్థసారథి గారు ఎమ్మెల్యే అయితే. సో సారథి గారి మీద తోసాడు. ఈయన మంత్రి, ఆ విషయం మర్చిపోయాడు. జోగి రమేష్ దానికి మంత్రి, పైగా గృహ నిర్మాణ శాఖ మంత్రి. ఆయన అప్పుడు ఆ నియోజకవర్గ ఇన్ఛార్జిగా వేశారు. ఆ విషయం కూడా మర్చిపోయి చెప్పారు. సో పట్టుమని కృష్ణా జిల్లా మొత్తం మీద ఎంతమందికి ఇచ్చారండి లబ్ధిదారులకు ఇల్లు? అవన్నీ తీయండి క్యాలిక్యులేషన్ చేసి, అవి చెప్పలేరు సమాధానం. కానీ మేము అప్పుడు ఎటువంటి అని అవినీతికి పాల్పడలేదు ఏంటి అని చెప్పేసి ఇవాళ చెప్పుకుంటూ వస్తున్నారు. అదే జగనన్న కాలనీల పైన ప్రతి నియోజకవర్గంలో మండల వారీగా ఎన్ని మండలాల్లో ఎన్ని ఎకరాలు ఎంత కొన్నారు, ప్రభుత్వానికి ఎంత ఎంత కట్టించారు, ఎంత కొనిచ్చారు ప్రభుత్వం చేత, అసలు లబ్ధిదారులు రైతులకు ఎంత ఇచ్చారు, అవన్నీ కూడా తీయండి లెక్కలు. ఒక బందరు ఒకటే కాదు కదా ఆంధ్రప్రదేశ్ అనగానే అన్ని నియోజకవర్గాలు ఉంటాయి. సరే, మా నాని గారు అంటే బందర్ నియోజకవర్గం గురించి మాట్లాడారు. సరే, ఆ బందర్ నియోజకవర్గంలోనే మరి ఇప్పుడు ఎవరెవరైతే ఇట్లా అన్యాయం చేశారో, మమ్మల్ని ఇట్లా ప్రలోభాలకు గురి చేశారని చెప్పేసి మాట్లాడిన ఆ వ్యక్తులకి సమాధానం చెప్పండి. అప్పుడు ఆటోమేటిక్గా పేరు నాని గారు చెప్పినవన్నీ వాస్తవాలని చెప్పేసి నమ్ముతారు. అలా కాకుండా సొంత కార్యకర్తల వరకు పెట్టుకొని ఇదిగో ఈ విధంగా చేశారు ఆ విధంగా చేశారు కానీ ఇది చివరికి ఇంకో మాట అన్నారండి, విజిల్లు కూడా చప్పట్లు కూడా బాగా వేశారు కార్యకర్తలు, ఇంతకే పదింతలు ఇస్తానన్నారు, వాతకు పది వాతలు పెడతారంట పేరు నాని గారు. సో అసలు పార్టీ భవిష్యత్తు ఏంటి, రేపు గెలిచే అవకాశాలు ఉన్నాయా? గెలిస్తే ఓకే ఫైన్ బాగుంది, ఒకవేళ రెండోసారి ఓడిపోతే మరలా అప్పుడేమవుతుంది? ఇదంతా కూడా ఆలోచించుకోండి. ఒక కన్స్ట్రక్టివ్గా వెళ్తే ప్రజల మనసులు గెలుచుకుంటే ఖచ్చితంగా ఎవరైనా సరే గెలవడానికి అవకాశం ఉంటుంది. అలా కాకుండా ఇప్పుడు బయటపడుతున్న కేసులను బట్టి నిజంగా అందులో అవినీతి అక్రమాలు ఏమీ లేకుండా అక్రమ అరెస్ట్లే అని కనుక రుజువు అయితే ప్రజలు నమ్ముతారు. అట్లాగే జగన్మోహన్ రెడ్డి గారి గతి గత పరిపాలన గుర్తు తెచ్చుకొని ఆ పరిపాలన బెటరా లేదా ఇప్పుడు వీళ్ళ పరిపాలన బెటరా అనేది బేరీజు వేసుకొని, ఎందుకంటే అప్పుడు చేసిన అంత తేలిక మర్చిపోయే కాదు. ఇసుకకు సంబంధించింది కానీ, మద్యానికి సంబంధించింది కానీ, మైన్స్కు సంబంధించింది కానీ, దాడులకు సంబంధించింది కానీ అవన్నీ ఒకసారి రివైండ్ చేసుకున్నారనుకోండి, ఒక్కొక్కళ్ళకి కొంచెం గుండెల్లో దడపడుతూ ఉంటుంది అనమాట. ఎందుకంటే ఆ రకంగా చేశారు అనేది ప్రజలకి స్పష్టంగా గుర్తుంది. సో ఈ నేపథ్యంలో మరి వాటిని గుర్తు చేసుకుంటే మరలా రేపు జగన్మోహన్ రెడ్డి గారు రావాలి, గెలవాలి అని కోరుకుంటారా లేకపోతే వద్దనుకుంటారు? అది ప్రజలు ఈ నాలుగేళ్ల పరిపాలన కూడా చూసిన తర్వాత ఆఖరి సంవత్సరంలో తెలిసిపోద్దిలేండి. ఒక మూడు సంవత్సరాలు గడిచిన తర్వాత అప్పుడు తెలిసిపోద్ది. మరి చూద్దాం ఏం జరగబోతుంది ఏంటి అనేది. మొత్తానికి perni Nani గారు ఇంత దూరం ఇవన్నీ చెప్పారు కానీ వీళ్ళ గురించి అయితే మాత్రం మాట్లాడలేకపోయారు. మరి అది ఎందుకో ఏంటో అనేది వాళ్ళకే తెలియాలి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా perni Nani గారు చాలాసేపు సంప మాట్లాడారు కానీ ఇప్పుడు ఈ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మోసపోయాము, మమ్మల్ని ప్రలోభాలకు గురి చేశారని చెప్పేసి మాట్లాడిన దానిపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. Thank you.